ఒకటి నుండి ఇరవై వరకు అంకెలు ఇంగ్లీష్ మరియు తెలుగులో. ఓ ఎన్ ఈ వన్ ఒకటి, టిడబ్ల్యూఓ టూ రెండు, టిహెచ్ఆర్ఈఈ త్రీ మూడు, ఎఫ్ఓయుఆర్ ఫోర్ నాలుగు, ఎఫ్ఐవిఈ ఫైవ్ ఐదు, ఎస్ఐఎక్స్ సిక్స్ ఆరు, ఎస్ఈవిఈఎన్ సెవెన్ ఏడు, ఈఐజిహెచ్టి ఎయిట్ ఎనిమిది, ఎన్ఐఎన్ఈ నైన్ తొమ్మిది, టిఈఎన్ టెన్ పది, ఈఎల్ఈవిఈఎన్ ఎలెవెన్ పదకొండు, టిడబ్ల్యూఈఎల్విఈ ట్వెల్వ్ పన్నెండు, టిహెచ్ఐఆర్ టిఈఈఎన్ థర్టీన్ పదమూడు, ఎఫ్ఓయుఆర్ టిఈఈఎన్ ఫోర్టీన్ పద్నాలుగు, ఎఫ్ఐఎఫ్ టిఈఈఎన్ ఫిఫ్టీన్ పదిహేను, ఎస్ఐఎక్స్ టిఈఈఎన్ సిక్స్టీన్ పదహారు, ఎస్ఈవిఈఎన్ టిఈఈఎన్ సెవెంటీన్ పదిహేడు, ఈఐజిహెచ్టి ఈఈఎన్ ఎయిటీన్ పద్దెనిమిది, ఎన్ఐఎన్ఈ టిఈఈఎన్ నైన్టీన్ పంతొమ్మిది, టిడబ్ల్యూఈఎన్టివై ట్వంటీ ఇరవై.